అయ్యో ఎండ కూడా వెళ్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఎండెక్కి తోముతున్నాను గిన్నెలు. మేము ఈరోజు పొద్దున్న టిఫిన్ గట్రా ఏం చేసుకోలేదు ఫ్రెండ్స్. రాత్రి కోడిగుడ్డు ఉక్కురు ఉంటే అదే తినేస్తాం అనమాట. ఇవాళ పొద్దుటని నేను మధ్యాహ్నం చికెన్ వండాను కదా, ఇంకా సాయంత్రం కోడిగుడ్డు ఉక్కురు వేసేసాను. ఇంకా రెండు పూటలు ఎందుకు నాన్ వెజ్ అనేసి రెండు గుడ్లు తెప్పించి ఉక్కురు వేసేసాను అనమాట. ఇంకా అవి ఇవి కలిపి ఇప్పుడు తోమేస్తున్నాను గిన్నెలు, తర్వాత వంట చేస్తాను అనమాట.
పువ్వులు రెండు ఇడిసినాయి బుజ్జి, చూపించనా?
తెల్లదొకటి గులాబీ రంగు ఒకటి విడిచింది. అవి ఇంకా ఎదక్క లేకపోతే చాలా రొప్ప అయిపోతుంది అది. భలే కాస్తే రంగు రంగుల పూలు. ఎండ చూసి ఎంత గట్టిగా కాసిందో. రాత్రి ఒంటి గంటకి చిటుక్కుడు చేసింది ఫ్రెండ్స్ వర్షం. ఒంటి గంట నుంచి మూడు ఐదాకా గుర్తున్నా చాలా గట్టిగా వచ్చింది వర్షం అయితే. మెరుపులు ఉరుములు భయం వేసింది బాబా. హాయ్ ఫ్రెండ్స్, చూసారా టైము రెండు అవుతుంది. అంతకు ముందు నుంచి వస్తున్నట్టుంది వర్షం, కానీ నాకు ఇప్పుడు మెలకు వచ్చిందనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి చూడండి జల్లు జల్లు వచ్చేసి ఎక్కడ దాకా నానిపోయిందో. మాకు తలుపు లేదు కదా ఫ్రెండ్స్, అందుకనేసి జల్లు లోపలికి వచ్చేస్తుంది, మెరిసేస్తుంది. ఏం కూర వండాను అబ్బాయి గారు చెప్పండి.
ఎదుటండు
అదే అంత లేక తీసుకున్నాయి.
ఏదన్నా తినేత్తమే.
అది అలా తినాల, లేకపోతే వండరు వండి వాళ్ళు. నాకు సేపు ఎండలో ఉండలేక మొహం తిప్పినట్టు అయిపోతుంది. ఎలా చేస్తున్నావు బాబు పని నువ్వు అసలు ఎండలోనే? చిన్నోడైతేనే అమ్మ మనం ఎండలోని ఈ ఎండకు లోపలే ఉండలేకపోతున్నా, ఈ ఎండలో ఎలా చేస్తున్నావు బాబు డాడీ పని అని అంటున్నాడు. మొన్న కూడా నానిపోయి బాబు చెమట ఎక్కిపోయి అంతలా కాసింది మొన్న ఎండ. పచ్చాలని అన్నాడు నీకో నీకోసం చిన్నోడు. డాడీ ఎలా కొంటున్నాడో డాడీ ఎలా కొంటున్నాడో పనులు అని అంటాడు.
గిన్నెలు తోమతం అయ్యింది, వంటలో దిగాలి పారి. ఈ మార్చాలి మనం, అయిపోయింది ఇట్ల పని.
కాలిపోతాయి అయ్యినే.
తుప్పట్టేసి నీ కాలిపోతాయి. పిచ్చిదానిలా అంత నీకు అంటుకునేనా
కాలిపోయి విరిగిపోయినాయి అనుకుంటున్నాను నేను.
కరిగిపోతాయి కూడా ఇప్పుడు అయ్యి పొయ్యి మీద పెట్టాక.
అది కొన్నప్పుడు ఎలాగుంది, ఎంత కొత్తగా ఉంది అది.
నాకు ఇది మెయింటెనెన్స్ తెల్లదా లేకపోతే ఇది ఊడిపోయింది, పోయిన లేదు, మొత్తం పోయింది ఇది.
అది సేమ్ సేమ్ అంటావు అది.
ఏదంటారు దాన్ని? అయిపోయింది తోముతాం. చీపుర్లు అక్కడ ఉందా?
చీపురుతేనా
ఎద్దుకు నీళ్ళు ఎలా కూడా సరిపోతుంది.
బండి పెట్టుకుని నాకు నేల లేదు, బండి ఎండలో ఉండిపోయింది,
రాత్రి వర్షానికి బండి పడిపోద్ది అనుకున్నాం ఫ్రెండ్స్ అసలు మేము. కాకపోతే అక్కడ కొంచెం గట్టిగా ఉండడం వలన అలా ఉంది. ఎంత వాన వచ్చినా సరే అలా ఉంది. చక్రాలు అయితే సగానికి ఎక్కువే నిండిపోయి ఆ నీరుకి, వర్షం నీరుకి.
నిండిపోయి.
చాలా సీరియస్గా రాసేస్తుంది ఏంటి మీ అమ్మి?
హాయ్ చెప్పమ్మా.
అమ్మ ఒకేసారి కలెక్టర్ అయిపోయేలాగా రాసేయాల రాత.
గోడ జారపడకూడదు.
గిన్నెలు ఎత్తుకుంటూ కొనాలా, కింద పెడుతున్నాను గిన్నెలు. పెసరెడతాను.
కూరగాయలు ఇందులో వేసావా?
ఉల్లిపాయలు నేను కేజీన్నర ఏంటి చాలంటేనే మూడు కేజీలు వేసేసాడు. అని యాభై రూపాయలే కదమ్మా పర్లేదు బాగానే ఉన్న ఉల్లిపాయలు అంటాను. గాలికి పెద్ద గిన్నెలు వేసాను అనమాట, మళ్ళీ పాడైపోతాయి అనేసి. సాయంత్రం తేవాలి మంచి, ఇప్పుడు సరిపోతాయిలే. ఈ బందలో నేను వెళ్ళానంటే సరిపోతానంటే ఆ బిందె ఎత్తుకుని నడుతున్నట్టు. ఇది సమయంలాగేసిన ఏంటి టక్కన వెలుగుతలేదు. అగ్గిపెట్టి ఇగో అయ్యే ఉన్నాయి కూరగాయలు, అయ్యే వండుతాను ఇప్పుడు.
ఏమేమి ఉన్నాయి కూరగాయలు?
వంకాయలు, టమాటకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మాత్రం ఎక్కువ ఉన్నాయి.
అయితే గుత్తి వంకాయ వండుతాను.
బాగా అవి గుత్తి వంకాయ చూడు, రౌండ్గా ఇంకో బాగా నీలం కలర్లో ఉండాలి వంకాయ.
పెద్దయా?
అప్పుడు లేకుంటే కొంచెం కొద్దిగా ముదిరినట్టున్నాయి. నాకు ఇష్టమే గుత్తి వంకాయ కూర అయితేనే. ఒకసారి కూడా వండలేదు మనమే, ఒకసారి కూడా గుత్తి వంకాయ కూర వండి పెట్టలేదు అంటున్నాను.
ఏంటి
ఇందులో
గుత్తి వంకాయ వండినట్టుకున్నా?
వండానా?
వండు అక్కడ పా.
నువ్వు నాకు తినిపించావు, ఇప్పుడు ఇవాళ నువ్వు నాకు తినిపించాలను అయితే వంకాయ కూరే కదా మళ్ళీని.
ఆహా.
సోల ఫ్రెండ్స్, ఇది అంటే పావు కేజీ అనమాట, అర కేజీ. మన నలుగురికి అర కేజీ బియ్యం అయితే సరిపోతే కొంచెం సాయంత్రం ఉంటుంది అనమాట. పిల్లలకి సాయంత్రం మొట్టలు పెట్టినాకే బియ్యం అయితే ఏరుతాను. రేషన్ బియ్యం కదా, తెల్ల పురుగులు నల్ల పురుగులు కామనే. పైకి అయినా ఇది వెళ్తారు. ఇదిగో పురుగులు. చిన్నప్పుడు స్కూల్లోని రేషన్ బియ్యమే కదా పెడతారు. ఈ తెల్ల పురుగు కనిపించింది అనుకో తింట మానేసేదా నన్ను, చిరాకు వచ్చేస్తుంది ఎలాగైనా పురుగు చూస్తేనే.
ఒకసారి అన్ని కింద పడిపోతే
ఇది కడిపోతే అమ్మా దూరం అని ఉంటే పోద్దని ఇలా అంటాడు అంతే. నాకు వచ్చేది జరుగుతుంది. లేకపోతే ఎసరు మరుగు లోపల కూరకు తయారు చేసుకుంటాను. రెండు పూటలు కలిపి వండండి వండేనా వంకాయ కూర
వద్దు.
తినరేమో. అన్నీ అయిన వంకాయలు మళ్ళీ సరిపోని కొత్తాయి కదా, నాలుగు వంకాయలు వేసి వండుతాను అంతే. ఒక టమాటకాయ, మూడు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఏమో
మా పట్టుకో.
కిందటమ్మా నెత్తి మీద ఎట్టుంది ఏంటి
చీ
ఇవి కూర ఈ పూటకి
పోసానా?
వేసే.
ఒకటి వేసాడు టమాటా.
చాలు.
బాయ్.
దాంతో ఇంకో కొన్ని నీళ్ళు తెచ్చి వంకాయలు కడిగి అందులో వేస్తే బాగుంటుంది. కత్తిపీట సరిగా పొదులు లేదు.
ఉమ్.
అక్కడ మా అమ్మోళ్ళు ఇంటికాడ ఉండిపోయింది.
మళ్ళీ ఇంకో బిస్కెట్ ప్యాకెట్ తెచ్చేటి.
అమ్మ తెమ్మంది.
ఆహా, అమ్మకి ఇందాక ఎట్టలేదనా?
అట్లేదు, మన ఇద్దరం తిన్నా ఊరించుకుంటానే.
తినండి.
కారం ప్యాకెట్ ఇరవై రూపాయలు లేదంటే ముప్పై ఐదు రూపాయలు.
ఏం కారం ఇది ఇలా ఉంది? అయ్యో ఇదేదో కారం.
ఇది నాకు కారం కదమ్మా.
రకాలు ఉంటాయి.
ఇదిగో నీ బిస్కెట్ ప్యాకెట్ మాకు సరి సమానం మంచి.
ఆ బిస్కెట్ ప్యాకెట్ చూపించు.
సరి సమానంగా పనిచేయాలంట. నువ్వు ఒకటి పెట్టండి అంటే ఎట్లేదు అమ్మని కదా. ఏయో ఏంటి ఇది మంచి కంపెనీ కాదనుకుంటా.
ఎందుకు మంచి కంపెనీ కదా ఇది.
మరి అంటే తెల్లేని కంపెనీ కాదు అందుకు.
నలభై నలభై ఐదు నలభై ఐదు కదా అవుతా. టూ నలభై ఐదు యాభై యాభై నలభై కలిపితే ఎంత? ఎనభై.
ఓకే ఫ్రెండ్స్, ఇంకండి ఎసట్లో బియ్యం వేసాను. పక్క అయితే అన్నం ఉడుకుతుంది, ఇంకా ఉడకాలన్నమాట. మరో పక్క అయితే ఇంకా స్టవ్ ఆన్ చేశాను. వంకాయలు మళ్ళీ ఎక్కువసేపు ఉండకూడదు కదా, కోసేసామంటేనే. ఇంకో కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర ఉంటే ప్రతి కూరలోనే అయిపోద్ది అవుతుంది. కొద్దిగా ఉడకాలనుకుంటా. కొత్తిమీర కూడా కూర వేసేసాను మగ్గుతుందని. అన్నం కూడా ఉడికిపోయిందిలే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye. Thank you all.